మహారాజా, ఈ మహాపురుషుడు చెప్పిన ప్రతి ఒక్క మాటకి మేము సమ్మతిస్తున్నాం. వీరు చెప్పింది అక్షరాలా నిజం. అయినా ప్రసాద్ పాపం విశ్వనాథుని ఎలా నమ్ముతాడు చెప్పండి?
విశ్వనాథ్ ప్రసాద్ మీద ఏవైతే ఆరోపణలు చేశాడో అందుకు చూపిన ఆధారాలు నిజం కాదు అని తెలుస్తుంది. ఇప్పుడు ప్రసాద్ నిరపరాధి కాబట్టి ప్రసాద్కి ఏ విధమైన శిక్షను విధించడం సబబు కానే కాదు. ఇక ఈ విచారణ ఇక్కడితో సమాప్తమవుతుంది. కల్లూరి దినకర్ గారు, మేము మీకు ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. మీ తెలివి, మీ చాతుర్యం మరియు మీ శాస్త్రజ్ఞానం అన్నీ చూసి మేము ప్రభావితులమయ్యాము. మాకు చాలా సంతోషంగా ఉంది. మంత్రిగారు,
మహారాజా, తమరి ఆజ్ఞ మహారాజా.
ఇది మా తరపున ఒక చిన్న కానుక.
క్షమించండి మహారాజా, నేను మోహమాయలను ఎప్పుడో వదిలేశాను. శాస్త్రాల కోసమే జీవిస్తున్నాను. న్యాయం జరిగేలా చేయడమే నా కర్తవ్యం. నా పేరు కల్లూరి దినకరు ప్రభు. మహారాజా, మీరు నన్ను పురస్కరించాలనుకుంటే మీ రాజ్యానికి ఒక కానుక ఇవ్వండి. నా తరపున వారికి సరైన న్యాయాన్ని కానుకగా ఇవ్వండి. మీరు ఎంతో పెద్ద పెద్ద గంభీరమైన సమస్యలను పరిష్కరించడంలో నిమగ్నమై ఉంటారు. కానీ ప్రతిరోజు పెరుగుతున్న పారివారిక సమస్యల కోసం కూడా ఏర్పాట్లు చేయండి.
తమరు చెప్పింది బావుంది మహాశయ, కానీ ఇది ఏ విధంగా సాధ్యమవుతుందో దాని గురించి కూడా తమరు మీ అమూల్యమైన సలహా ఇవ్వండి.
ఒక చక్కటి న్యాయాలయం స్థాపించండి ప్రభు. అక్కడ వారంలో ఒక్కరోజు కేవలం కుటుంబ సమస్యలకే పరిమితమై ఉండాలి. అందులో సామాన్య ప్రజల సమస్యలు పరిష్కరించబడాలి. అప్పుడే వారికి ఏ విధమైన అన్యాయం ఎప్పటికీ జరగకుండా ఉంటుంది.
భళా, అందరికీ ఉపయోగపడే చాలా అందమైన సలహా మహారాజా. కుటుంబ న్యాయాలయం, పారివారిక సమస్యలకి పరిష్కారం. ఇంతకీ ఈ రోజు వరకు ఈ సలహా వేరే ఎవ్వరూ ఎందుకివ్వలేదో చెప్పండి. మహారాజా, మాకు తెలిసినంత వరకు ఈ సలహాని వెంటనే అమలు చేయటం మంచిదనిపిస్తోంది.
అద్భుతం, ఎంతో ప్రయోజనకరమైన సలహా ఇచ్చారు మహాశయ.
మేము సభాముఖంగా ప్రకటిస్తున్నాము. ప్రతి వారంలో శుక్రవారం కుటుంబ న్యాయాలయం కోసం పరిమితం చేస్తున్నాము. అక్కడ సామాన్య ప్రజల సమస్యలు పరిష్కరించడం జరుగుతుంది. ధన్యవాదాలు. సభ ఇక్కడితో సమాప్తం.
మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి.
ఏంటి సలహా సరైనదే కదా రాము?
చివరికి ఈరోజు సభలో ఇటువంటి వ్యక్తి రానే వచ్చాడు. అతనే రామకృష్ణ పండితుడికి తన అసలు స్థానమేంటో తెలియజేశాడు. <laughs>
రామా, ఏం చేస్తున్నావు? ఎవరు ఈ రహస్యమైన వ్యక్తి? ఇతను నిన్ను కూడా ఆశ్చర్యపరిచాడు కదా.
అదే నేను ఆలోచిస్తున్నాను బంధు. ఎవరితను? ఇంతకు ముందు నేను ఇతన్ని ఎక్కడ కలిశాను? శారదా, శారదా, నువ్వు ఎక్కడున్నావు? శారదా,
ఏమైంది? ఈ రోజు ఇంట్లోకి రాగానే నన్నే పిలుస్తున్నారు, ఏంటి విషయం?
ఇటు చూడు, నీకు బాగా ఇష్టమైన నవరత్నాల హారం కంసాలి దగ్గర మెరుగు పట్టించి తెచ్చాను. సరిగ్గా కొత్తదానిలానే ఉంటుంది. కావాలంటే చూడు ఎలా మెరిసిపోతుందో.
ఎంత బాగుంది! ఈ హారం ధరిస్తే ఎలా ఉందని చెప్పండి.
చాలా అందంగా ఉన్నావు. ఈ హారం ధరించడం వల్ల నువ్వు చాలా అందంగా కనిపిస్తున్నావు.
మీరు చెప్పిన దానికి అర్థం ఏంటి? అంటే నేను మామూలుగా అందంగా కనిపించనా?
లేదు లేదు, నేను చెప్పిన దానికి అర్థం అది కాదు. నేను చెప్పిన దానికి అర్థం ఏమిటంటే నువ్వు వేసుకున్న తర్వాత ఈ హారం చాలా అందంగా కనిపిస్తుందని. నువ్వు ముందు నుంచే చాలా అందంగా ఉన్నావు కదా.
అది నిజమే కదా, ఇప్పుడు మీరు సరిగ్గా చెప్పారు.
రాము,
ఈ కల్లూరి మహాశయుడు నన్ను నా చిన్నప్పటి పేరు రాము అని ఎందుకు పిలిచాడు? అతన్ని కలిసిన తర్వాత అతనితో నాకు ఇంతకు ముందే పరిచయం ఉన్నట్టే అనిపిస్తోంది. ఎవరీ మహాశయుడు?
చివరికి పదిహేను సంవత్సరాల తరువాత ఆ సమయం రానే వచ్చింది రాము. నేను నా తండ్రికి జరిగిన అవమానానికి ప్రతీకారం తీర్చుకోగలుగుతాను.
భలా రామా భలా, నువ్వు నిజంగా చాలా తెలివైన వాడివి. నా మేక తప్పిపోయి రెండు రోజులు గడిచిపోయాయి. కాని ఎవ్వరూ దాన్ని వెతకలేకపోయారు. అది ఎక్కడుంటుందనేది నువ్వు మాత్రమే కనిపెట్టగలిగావు. దాని తల్లితో పాటు గొడ్ల సావిడిలో ఉంటుందని.
ఇందులో అంత ప్రత్యేకత ఏముంది? పిల్లలు ఎప్పటికైనా తమ తల్లి దగ్గరికి వెళ్తారు కదా.
స్వామినాథ్ గారు, మీరు గొప్ప జ్ఞానులు. అయినా సరే మీరు మీ మేకని వెతకలేకపోయారు. అదే పనిని రామకృష్ణ పండితులు సులువుగా చేసేశాడు.
అయినా మీకు తెలుసా, అందరూ ఒక విషయం అంటుంటారు, ఏ బాలకుడైతే తన బాల్యకాలంలో తెలివిగా ఉంటాడో అతడు పెద్ద అయిన తర్వాత మూర్ఖుడైపోతాడు అని.
అంటే మీరు చెప్పిన దానికి అర్థం మీరు మీ బాల్యకాలంలో ఎంతో తెలివిగా ఉండుంటారు, అంతేనా బాబాయ్? మూర్ఖపు తండ్రి యొక్క మూర్ఖపు కొడుకు, మూర్ఖపు తండ్రి యొక్క మూర్ఖపు కొడుకు.
మూర్ఖపు తండ్రి యొక్క మూర్ఖపు కొడుకు, మూర్ఖపు తండ్రి యొక్క మూర్ఖపు కొడుకు.
రామకృష్ణ పండితులు గారు, నీ అదే మాటల కారణంగా నా తండ్రిగారు అందరి ముందు సిగ్గుపడాల్సి వచ్చింది. వారు తన గ్రామాన్ని వదిలి వేరే ఊరు వెళ్ళిపోవాల్సి వచ్చింది. అందుకు నేను నీ మీద ప్రతీకారం తీర్చుకుని తీరతాను. నువ్వు చూస్తూ ఉండు, చూస్తూ ఉండు రామకృష్ణ. విజయనగర సామ్రాజ్యమంతా నిన్ను చూసి నవ్వుతుంది. అప్పుడు నువ్వు సిగ్గుతో తల ఉంచుకుంటావు.
కల్లూరి గారి వ్యక్తిత్వం చాలా గొప్పదిగా ఉంది. పైగా చాలా గొప్ప కవి కూడా.
అవును.
తమ పిల్లల్ని పెంచడంలో వారికి చాలా సులువుగా కూడా ఉండుంటుంది.
పిల్లలా?
పిల్లలు ఏడిస్తే ఒక కవిత, మొండి చేస్తే అప్పుడు మరో కవిత. వారు మహారాజుతో పాటు సభలో ఉండడం మంచిది.
సభలోనా? ఎందుకు?
ఎందుకంటే అందరికీ మనోరంజకంగా ఉంటుంది. పైగా న్యాయం చేయడంలో మహారాజు గారికి సాయం కూడా చేస్తారు.
కానీ దానికోసం రామకృష్ణ పండితులు గారు ఉన్నారు కదా.
రామకృష్ణ పండితులు గారు అంత తెలివైన వారేం కాదు. కల్లూరి దినకర్ గారే తెలివైన వారు. మీరు చూడలేదా? రామకృష్ణ పండితులు గారు సభలో చెప్పింది తప్పని నిరూపించారు కదా.
రామకృష్ణ పండితులు విజయనగరానికి అమూల్యమైన రత్నం. వారి వంటి జ్ఞాని ఇంకెవ్వరూ లేరు. వారు ఎంతో మందికి న్యాయం చేశారు.
ఎవరికి తెలుసు ఎంతమందికి తప్పుగా న్యాయం చెప్పారో ఏమో. ఆ సమయంలో సభలో గనక కల్లూరి దినకర్ గారు ఉండుంటే అప్పుడు విషయం మరోలా ఉండుండేది.
రామకృష్ణ పండితుల వారికి ఎవ్వరూ సాటి కాదు.
అయితే పదండి, ఈ రోజు నిర్ణయం అయి తీరాలి. ఇద్దరిలో శ్రేష్ఠులు ఎవరో.
అంటే
అంటే మనిద్దరం కుస్తీ పోటీ పడదాం. మేం విజయం సాధిస్తే కల్లూరి దినకర్ గారు శ్రేష్ఠులని అర్థం. మీరు విజయం సాధిస్తే రామకృష్ణ పండితులు శ్రేష్ఠులని.
పోటీ జరగాల్సింది మనిద్దరి మధ్య కాదు, రామకృష్ణ పండితులకి కల్లూరి దినకర్కి మధ్య జరగాలి.
మహారాణి గారు,
మహారాజా,
ఏ పోటీ గురించి చర్చించుకుంటున్నారు?
మహారాజా, మేం ఏ విషయం గురించి చర్చించుకుంటున్నామంటే కల్లూరి దినకర్, రామకృష్ణ పండితులు వీరిద్దరిలో శ్రేష్ఠులెవరు అని.
మహారాజా,
ఈ విషయం నిర్ణయించడానికి మేమిద్దరం కుస్తీ పోటీ పడాలనుకుంటున్నాం.
<laughs> చిన్న మహారాణి గారు, మేము మీతో ఎలా కుస్తీ పడగలం?
లేదు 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 మహారాజా, మీతో కాదు. మేము మహారాణి చిన్నాదేవితో పోటీ పడబోతున్నాం. ఒకవేళ మేం విజయం సాధిస్తే అప్పుడు మేం నెల రోజుల పాటు వంట అనేది చెయ్యము.
ఈరోజు మొదటిసారిగా మాకు ఇలా అనిపిస్తుంది, రామకృష్ణ పండితులు ఓడిపోవాలి అని.
మహారాజా, మీరేమైనా అన్నారా?
ఆ ఇదే, ఇందులో మీరు ఓడిపోతే అప్పుడు
ఇది అస్సలు సాధ్యమే కాదు. ఒకవేళ ఓడిపోతే పూర్తిగా నెల రోజులు మహారాణి చిన్నాదేవి గారు వంట చేయాల్సి ఉంటుంది.
మాకు మా అదృష్టం మీద అస్సలు నమ్మకం కలగట్లేదు.
చూసారా చూసారా మహారాణి చిన్నాదేవి, మీరు మహారాజుని కష్టం నుంచి కాపాడాలనుకుంటే మేం మా చేత్తో చేసినటువంటి ప్రత్యేకమైన వంటలకి మహారాజుని దూరంగా ఉంచకూడదనుకుంటే మీరు మీ ఓటమిని స్వీకరించండి. కల్లూరి దినకర్ గారిని శ్రేష్ఠులని ప్రకటించండి.
మేమిందుకెప్పటికీ సమ్మతించం. పోటీ జరగాలి.
జరగాలి.
అయితే మహారాజా, మీరు ఎవరి వైపు ఉన్నారు?
మేమా? మహామంత్రి తిమ్మరుసు.
కానీ వారు పోటీ పడబోవడం లేదు కదా
పోటీ పడడం లేదు, కానీ వారు బయట ఎదురు చూస్తున్నారు. మేం వెళ్ళాలి. రాజ్యసభలో ఎంతో ముఖ్యమైన విషయం గురించి చర్చలు జరుగుతున్నాయి. పిలుస్తున్నారు. వస్తున్నాము మహామంత్రి గారు, వస్తున్నాము.
మహారాజా.
మహారాజా, మహామంత్రి తిమ్మరాజు గారు ఇక్కడికొచ్చారా? కాని మాకైతే వారు ఎక్కడ కనిపించడమే లేదు.
పదండి మహారాణి చిన్నాదేవి గారు, మనిద్దరం కుస్తీ పడదాము.
తప్పించుకున్నాం. మాకు నిజంగానే మహామంత్రి గారు కనిపిస్తున్నారా?
మహారాజు గారికి జయము.
మహామంత్రి గారు, మీరు నిజంగానే ప్రత్యక్షమైపోయారా?
ఆ అంటే నాకేమీ అర్థం కాలేదు మహారాజా.
అంటే మీరెక్కడికి వచ్చారంటే ఖచ్చితంగా ఏదో ప్రయోజనంతోనే వచ్చుంటారు.
ఏం చెప్పమంటారు మహారాజా?
చెప్పాలని లేకపోతే చెప్పకండి, పర్వాలేదు.
లేదు లేదు మహారాజా, ఇది చెప్పడం చాలా ముఖ్యం.
అంత ముఖ్యమైతే చెప్పండి మరి, ఇంకెందుకు ఆలస్యం?
మహారాజా, ప్రజలందరూ తెలుసుకోవాలనుకుంటున్నారు కల్లూరి దినకర్ మరియు రామకృష్ణ పండితుల్లో శ్రేష్ఠులు ఎవరు అని.
అలాగా? మన రాజ్య ప్రజలు కూడా దీని గురించి చర్చించుకుంటున్నారా?
కూడా అంటే ఇంకా ఎవరు చర్చించుకుంటున్నారు మహారాజా?
అంటే కూడా కూడా అంటే ఒక పదమే కదా, ఏదో నోటి నుంచి వచ్చేసింది. మేము ఈ విజయనగరానికి రాజుల మహామంత్రి గారు, మాకు కూడా అనే పదం మాట్లాడే అధికారం కూడా లేదా?
ఉంది మహారాజా. అసలు విషయం ఏమిటంటే ప్రజలు ఏం చెప్తున్నారంటే రామకృష్ణ పండితులు న్యాయానికి సంబంధించిన ఎన్ని నిర్ణయాలు తీసుకున్నారో ఆ నిర్ణయాలన్నింటినీ కల్లూరు దినకర్ ముందు మళ్లీ ప్రస్తావించాలి అంటున్నారు.
ఇది ఈ పదం ఉపయోగించవచ్చు కదా.
తప్పకుండా.
ఇది నిజంగా చాలా గంభీరమైన విషయమే. ఎందుకంటే ప్రజలు రామకృష్ణ పండితులని కాదు, మా నిర్ణయాన్ని సందేహిస్తున్నారు. రామకృష్ణ పండితులు కేవలం ఒక సలహాదారుడు మాత్రమే. వారు సలహా ఇస్తారంతే. వారి సలహా ఆధారంగా వారి మాట విని అపరాధులకు శిక్ష విధించే నిర్ణయం తీసుకునేది మేము.
అక్షర సత్యం మహారాజా. కానీ ఇప్పుడు ప్రజల్ని ఎలా శాంతపరచాలి?
మహామంత్రి గారు, మీరొక ప్రకటన చేయండి. మనం విజయనగర రాజ్యంలో కుటుంబ న్యాయాలయాన్ని స్థాపిస్తున్నామని. రేపు ఉదయం రామకృష్ణ పండితులు గారి, కల్లూరి దినకర్ గారి సమక్షంలోకి ప్రజల సమస్యల్ని తీసుకురావడం జరుగుతుంది.
ఆ సమస్యలకి వీరిద్దరూ తమ తమ సలహాలిస్తుంటారు. ఆ సలహాల ఆధారంగా నిర్ణయించబడుతుంది వీరిద్దరిలో శ్రేష్ఠులు ఎవరనేది.
తమరి ఆజ్ఞ మహారాజా.
రామకృష్ణ పండితులు, రేపు పరీక్ష ఉంది. మీ బుద్ధికి, మా న్యాయ దక్షతకి.
ఇదిగో లామా, ఆలోచిస్తున్నావా లేదా కలలు కంటున్నావా?
ఆలోచించడం లేదు, కలకండం లేదు. నేను పడుకున్నాను.
నువ్వు పదుకునే ఆలోచిస్తున్నావు కదా. లేలామా, లే లేలామా.
ఏమైందమ్మా? ఓ అలంకరణ దేవి, అమ్మ ఏం చెప్తుందో చెప్తావా?
అత్తయ్య అంటున్నారు, నీ బుద్ధికి తుప్పు పట్టినట్టుంది, దానికి మెరుగు పెట్టించి తీరాలి. రుద్ది రుద్ది.
నా బుద్ధికేమైంది? చాలా బాగుందిగా.
అరే రామా, ఖచ్చితంగా ఏదో జరిగింది. చూడు, నన్ను నువ్వే రక్షించాలి. వీళ్ళు రుద్దటం, మెరుగు పెట్టడం గురించి మాట్లాడుతున్నారు. నాకైతే చాలా భయంగా ఉంది.
దీనికి మెరుగు పెట్టి తీరాలి, అది బాగా రుద్ది రుద్ది. ఈరోజు ఆ కల్లూరి నిన్ను నువ్వు చెప్పిన దాన్ని తప్పు అని నిరూపించాడు. రేపు కుటుంబ న్యాయాలయంలో నీ బుద్ధి గనక సరైన సలహా ఇవ్వకపోతే, నువ్వు చెప్పింది నిరూపించలేకపోతే అప్పుడు అప్పుడు మన ముక్కు కోసినట్టు పరువు పోతుంది కదా.
లేదు లేదు లేదు, ముక్కు కొయ్యనివ్వద్దు. నాకు నా ముక్కంటే చాలా ఇష్టం.
అందుకే శారద అలాగే గుండప్ప నీతో అభ్యాసం చేస్తారు. అత్తయ్య ఏం చెప్తున్నారంటే, మేమిద్దరం మా సమస్యలన్నిటినీ మీ ముందుంచుతాం, మీరు వాటికి పరిష్కారం చెప్పాల్సి ఉంటుంది.
లేదు.
హా? అభ్యాసం చెయ్యాలి ఇప్పుడే.
అమ్మా, ఏంటిది చిన్నపిల్లలా? అయ్యో, చిన్నపిల్లలా ప్రవర్తిస్తున్నావు ఏమిటి? అరే అయ్యో, అయ్యరే.
చిన్నపిల్లల్లా మాట్లాడడం లేదు, ఇది మా పరువుకి సంబంధించిన విషయం. రేపు సభలో మీరు మీ తెలివిని గనక సరిగ్గా ఉపయోగించుకోకపోతే, ఆ కల్లూరి గనక మళ్లీ విజేత అయితే అప్పుడు మా పరువు సంగతేంటి? మేము అవమానం పాలవుతాం కదా. ముందు శారద తన సమస్యను నీకు తెలియచేస్తుంది.
ఊహించుకోండి, మేము ఒక చెరువులో ఉన్నాం. నేను, అమ్మ ఇద్దరం మునిగిపోతున్నాం. మీరు మా ఇద్దరిలో నుంచి కేవలం ఒక్కరిని మాత్రమే కాపాడాలి. చెప్పండి, మీరు ఎవరిని కాపాడతారు?
మీరిద్దరూ చెరువు దగ్గరికి అసలు ఎందుకు వెళ్తారు? ఇంట్లోనే ఉండండి క్షేమంగా, అవును కదా?
నేను మిమ్మల్ని ప్రశ్న అడిగాను. ప్రశ్నకి సమాధానం ప్రశ్న కాదు, సమాధానం. సమాధానం చెప్పండి.
ఏమిటి నేను ఇలా ఇరుక్కుపోయాను? సరే సరే, నీకు కావాల్సిన సమాధానమేగా. అయితే నేను అమ్మనే కాపాడతాను.
అంటే ఏంటి మీ ఉద్దేశం? నేను మునిగి చనిపోవాలనా? మీకు నేనంటే కొంచెం కూడా ప్రేమ లేదు. మీకు నా గురించి కొంచెం కూడా దిగులు లేదు. తీసుకోండి.
ఏం తీసుకోవాలి?
మీతో కాదు, భగవంతుడితో చెప్తున్నాను. భగవంతుడా, నన్ను తీసుకుపో. నేను ఈ గుప్పెడు నీళ్ళలో మునిగి ఇప్పుడే నా ప్రాణం తీసుకుంటాను. ఈయనకి నా గురించి కొంచెం కూడా దిగులు లేదు.
చూసావా శారదా, రామకృష్ణ పండితుడి నిర్ణయం? అతనికి తెలుసు మునిగితే మునిగిపోతుంది, మరో భార్య ఎక్కడైనా దొరుకుతుంది కదా, అందుకే అమ్మని కాపాడుకుంటా అంటున్నాడు.
మీరు మరో భార్య తెచ్చుకుంటారా? మీకెంత ధైర్యం?
సుబ్బలక్ష్మి గారు, ఎందుకు రెచ్చగొడుతున్నారు మీరు? అయినా శారదా, నువ్వు తన మాటలు ఎందుకు పట్టించుకుంటున్నావు? నాకు వేరే ఎవరూ అక్కర్లేదు. వేరే భార్యనే తెచ్చుకోవాలనుంటే నేను నీ నవరత్నాల హారాన్ని మెరుగు పట్టించి ఎందుకు తెస్తాను చెప్పు?
చూసారా? అంటే దీని అర్థం మీరు నాకు లంచం ఇస్తున్నారనమాట. అది మరో భార్య తెచ్చుకోవడానికి. మీకు నేనంటే కొంచెం కూడా ప్రేమ లేనే లేదు. తీసుకుపో భగవంతుడా, తీసుకుపో.
ఈ సుబ్బలక్ష్మిని తీసుకుపో. సుబ్బలక్ష్మి, నీ పరామర్శలు నీ సలహాలు నీ దగ్గరే పెట్టుకోలేవా నువ్వు? ఇప్పుడు నీకు మనశ్శాంతిగా ఉందా? శారదా, శారదా, ఒకసారి నా మాట విను. నేను అమ్మని కాపాడతానని ఎందుకు చెప్పానంటే,
నాకేం వినాలని లేదు.
ఈ రోజు వరకు ఎప్పుడైనా విన్నావా ఎవరి భార్య అయినా చెరువులో మునిగిపోవటం? భార్యలు మునిగిపోరు, భర్తల్ని ముంచేస్తూ ఉంటారు. ఇలానే
మరో భార్య తెచ్చుకుంటారట.
బాగా ఇరుక్కున్నావు కదరామా, ఇప్పుడేం చేస్తావు? అరే భగవంతుడు కూడా ఈ స్త్రీల మాయలో అర్థం చేసుకోలేకపోయాడు. ఇక నువ్వేం అర్థం చేసుకుంటావు? అరే నువ్వసలు వీళ్ల వలలో ఎందుకు పడతావు?
నా బుద్ధి భ్రష్టు పట్టుకుపోయింది కదా, అందుకు.
ప్రణామాలు మహాజ్ఞాని కల్లూరి దినకర్ గారు. మీ వంటి జ్ఞానికి మహాపురుషునికి మా శతకోటి నమస్కారాలు. మీ వంటి
వారు మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారి సభకి వన్నె తీసుకురావాలి, ఇదే కదా?
నా నోటి మాట బయటికి రాకముందే మీరు నా ఉద్దేశాన్ని అర్థం చేసుకున్నారు. అందుకే అంటారు మహాజ్ఞాని, మహాపురుషులు, తెలివైన వారు అని. చూడండి దినకర్ గారు, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారి ముఖ్య సలహాదారుగా ఆ రామకృష్ణ పండితుడు ఉండకూడదు. అతన్ని స్వయంగా
తెలివైన వాడిని అని డబ్బా కొట్టుకుంటూ తిరుగుతాడు.
అదే కదా మేము మీ పేరు ప్రస్తావించాలి అనుకుంటున్నాం.
రామకృష్ణ పండితునికి ప్రతివాదిగా
తన అల్పజ్ఞానం చూసుకొని తనెంతో గర్వపడుతుంటాడు. అతనికి కొంచెమైనా సిగ్గనేది ఉంటే
అతను నా వంటి జ్ఞాని మహాజ్ఞాని ముందు తన సలహాలు చెప్పడానికి కొంచెం కూడా ప్రయత్నించడు. స్వయంగా తనే తన పదవిని విడిచిపెట్టి మాకు ఇవ్వమని చెప్పేస్తాడు.
భళా, మీరు మహాజ్ఞాని కావాలంటే మేము
రాజతంత్రాన్ని ఉపయోగించి మీ ఎత్తులపై ఎత్తులు వేస్తారు. సామదాన దండోపాయాలు ఏదో ఒకటి అటునుంచిటు మార్చి ఏదో ఒక విధంగా రామకృష్ణ పండితుడిని సభ నుంచి బయటికి పంపించేస్తారు.
ఆ
వారి స్థానంలో నన్ను కూర్చోబెడతారు. అలా జీవితాంతం నేను మీరు చెప్పిన దానికి అడ్డు చెప్పకుండా ఒప్పుకుంటూ ఉండాలి. అప్పుడు మహారాజు కృష్ణదేవరాయల వారి సమక్షంలో మీ ప్రాముఖ్యత పెంచుతూ పోవాలి.
మణి, చూస్తున్నావా? ఇతను ఇతను ప్రపంచంలోనే మొదటి వ్యక్తి. మన గురువుగారి గురించి పూర్తిగా అర్థం చేసుకున్న వ్యక్తి ఇతనే అనుకుంటా.
ఆ రామకృష్ణ పండితుడిని సభ నుంచి బయటికి పంపించడానికి మేమేం చేయాల్సి వచ్చినా దానికి సమ్మతమే. తప్పకుండా చేస్తాం, అన్నీ చేస్తాం
అయితే పదండి, ఒక పక్షిలాగా ఎగురుతున్నట్టు నటించండి.
తప్పకుండా. ఇదిగోండి,
సరే సరే వదిలేయండి, మీరిక్కడే కోడిలాగా నటించి చూపించండి.
మేం కోడిలాగా నటించాలా?
మరి గాడిద?
చాలు. కల్లూరి మహాశయ, మీరు మమ్మల్ని విజయనగర సామ్రాజ్య రాజపురోహితులు ఆచార్య తాతాచార్యుల వారిని అవమానిస్తున్నారు. మేం కేవలం మీ దగ్గరకి ఒక ప్రస్తావన తీసుకొచ్చాం.
అందుకే నేను ఎప్పటికీ సమ్మతించలేను. ఎప్పుడు ఎలా ఏం చేయాలో అన్నీ నాకు బాగా తెలుసు. మీ వ్యర్థమైన సలహాలు నాకు అస్సలు అవసరం లేదు మహాశయ. ఇక ఏం జరిగినా రేపు మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారి సభలోనే జరుగుతుంది.